భారత జట్టు ఇటీవల శ్రీలంకతో T20 one day సిరీస్లు ఆడింది. అయితే T20 సిరీస్ను టీమిండియా 3-0తో చేజిక్కించుకుంటే వన్డే సిరీస్ను మాత్రం 2-0తో కోల్పోయింది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు వన్డే సిరీస్ను సన్నాహంగా ప్రారంభించింది. కానీ శ్రీలంకతో ఈ వన్డే సిరీస్లో టీమిండియా ప్రదర్శన చాలా పేలవంగా ఉంది. ఈ విషయం ఇప్పుడు ఆందోళన కలిగించే అంశంగా మారింది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి కొన్ని నెలల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ లోపు టీమిండియాలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. లంకా టూర్లో ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, శివన్ దూబేలు దారుణంగా విఫలమయ్యారు. ముఖ్యంగా ఛాంపియన్స్ ట్రోఫీ కోసం శివన్ దూబేని ఎంపిక చేయడం అసాధ్యమనే చెప్పాలి. అంది వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోలేకపోయాడు శివన్ దూబే. ఇకపోతే శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ కూడా పరిస్థితులు కష్టంగా మారాయనే చెప్పాలి. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు టీమిండియా కేవలం 3 వన్డేలు మాత్రమే ఆడనుంది. అది కూడా జనవరిలో ఇంగ్లాండ్తో ఈ 3 వన్డేల సిరీస్ ఆడనుంది. ఈ వన్డే సిరీస్ కోసం కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ ను ఎంపిక చేస్తారా అనేది అనుమానంగా మారింది. ఒకవేళ చేసినా 100% రాణిస్తేనే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం స్క్వాడ్ కి ఎంపిక అవుతారు. ఫెయిల్ అయితే మాత్రం అంతే సంగతులు. బౌలింగ్ లో కూడా చాలా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. చాలా కాలం తర్వాత షమి గాయం నుంచి తిరిగి వచ్చి ఛాంపియన్స్ ట్రోఫీలో అడుగుపెట్టే అవకాశం ఉంది. బుమ్రాతో కలిసి మెయిన్ బౌలర్ గా బరిలోకి దిగనున్నాడు. దీంతో మొహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ లలో ఒకరిపై వేటు పడే అవకాశం కూడా ఉంది. ఇలా మొత్తంగా చూసుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం టీమిండియాలో పెను మార్పులే చోటు చేసుకోనున్నాయి. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమి వీరంతా స్క్వాడ్ కి ఎంపిక అవడం ఖాయం. ఇక శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వీరి పరిస్థితి ఇంగ్లాండ్తో జరిగే 3 వన్డేల సిరీస్ వరకు వేచి చూడాల్సిందే. ఆ తర్వాత సెలెక్టర్లు వీరిపై ఓ నిర్ణయానికి రానున్నారు.